ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఇప్పుడు ఈ రాజశ్యామల నవరాత్రులు పూజలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి పది నుంచి పద్దెనిమిది వరకు అనేక మంది మిత్రులు పూజలు చేసుకుంటున్నారు. కొంతమందికి ప్రారంభం చేయడం వీలు కాని స్థితిలో కొంతమంది ఉన్నారు. ఏదో కారణం, కుటుంబ రీత్యా ఏదైనా కారణం కావచ్చు. అలాంటి వాళ్ళు కనీసం చివరి మూడు రోజులు పూజ చేయండి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో. ఆ రోజులు కూడా వీలు కాలేదు, పద్దెనిమిది తారీఖు ఒక్కరోజు పూజ చేయండి. మాతంగి స్తోత్రమా, మాతంగి మంత్రమా, రాజశ్యామల స్తోత్రాల కవచమా, ఏదైనా ఏదో ఒక రూపంలో అమ్మవారిని ఆరాధన చేయండి. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఏడాది దాకా రాజశ్యామల నవరాత్రులు లేవు. మళ్ళీ వచ్చేది ఫిబ్రవరి మాఘమాసంలోనే ఉంటాయి. అమ్మని ఆరాధన చేసి అమ్మ అనుగ్రహం పొందండి. ఈ మాఘ పౌర్ణమి నాడు లలితా జయంతి, దశమహావిద్యల్లో లలితా జయంతి. ఆ రోజు అమ్మవారి ఆరాధన చేయండి. లలితా స్తోత్రం పారాయణ చేసి లలితా సహస్రనామం పారాయణ చేయండి. అమ్మవారి ఏదో రూపంలో ఆరాధన చేయండి. అమ్మవారి అనుగ్రహం పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం మనం. వాటికి సంబంధించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. సామూహికంగా devaprasna కార్యాలను పరిహారాలు చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధానాలను రూపొందించాము. ఏప్రిల్ నెలలో ఈ పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలాగ ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. వాస్తవంలోకి వస్తారు మీరు. సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి ప్రతి మనిషికి కూడా. ఏమున్నా కానీ జీవితంలో తృప్తి, కలిసిమెలిసి జీవించడము, కుటుంబ ఐకమత్యము ఇవన్నీ కూడా మీ మనసులో బాగా వెళ్తాయి. మీ వయసు తగినట్టు హుందాగా ప్రవర్తించడము, మీ గౌరవం మీరు కాపాడుకోవడము, ఆర్థికంగా ఆరోగ్యపరంగా వృద్ధి అన్ని రకాలుగా బాగుంటాయి. శారీరక శ్రమ ఉంటుంది. మనసుకు ఇష్టమైన సంఘటనలు అనేక జరుగుతూ ఉంటాయి. ఏది మనసులో పెట్టుకోరు. ప్రశాంత చిత్తంతో మీకున్న అనుభవం దానికి రంగరించి ఏం చేస్తే బాగుంటుందో ఆ రకంగా మీరు చేస్తూ ఉండి మీ గౌరవం మీరు కాపాడుకుంటారు.
ఉన్నత శ్రేణిలో మీ జీవితం సాగుతుంది. చాలా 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 ప్రశాంతమైన కాలం, బాగుంటుంది. అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉంటే చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు కొన్ని విషయాలు ఏమైనా కానీ, ఉన్నప్పటికి కూడా మొత్తం మీద పీస్ఫుల్గా ఈ పదిహేను రోజులు కాలం గడుస్తుందని చెప్పాలి. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా కాలం గడపడం, అన్ని రకాల బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, బాగుంటుంది. అన్ని రకాలుగా జాయ్ఫుల్గా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past wheel of fortune, present emperor, future eight of pentacles. బాగుంది. మీ గతంలో ఎటువంటి ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏమీ లేవు. ఉన్న చిన్న చిన్న చిక్కులు తొలగిపోవడము, కొంత ప్రశాంతమైన కాలము, మీ విద్యా విజ్ఞానానికి తెలివి గుర్తింపు గౌరవప్రదంగా కాలం గడిచిన స్థితి. ప్రజెంట్లోకి వస్తే సమస్యలు ఏమి ఉండవు. కానీ గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా ఇంతకుముందు డబ్బు లేనుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, నలుగురితో మాట్లాడడం మనసు ఏ రకమైన సమస్యలు మనకు వచ్చాయి, ఇవన్నీ మీకున్న అనుభవాల దృష్ట్యా అన్ని జాగ్రత్తగా చూసుకుని మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. మోకాళ్ళ నొప్పులు కానీ నడు నొప్పులు కానీ పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో ఆరోగ్య విషయాలు జాగ్రత్త తీసుకోండి. పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. అలాగే ఆ రెండు రోజుల్లో చిన్న చిన్న ఘర్షణ వాతావరణం ఉంటుంది, కానీ ఎఫెక్ట్ ఏముండదు దానివల్ల. ఫ్యూచర్ కార్డు కూడా ఎవరి విషయాలు తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి. ప్రశాంతంగా మీరు కాలం గడిపే ప్రయత్నం చేయండి. వృత్తి ఉద్యోగాలు మార్పులు ఇలాంటివి ఈ ప్రయత్నాలు ఏంటి పెద్ద అనుకూలమైన కాలం కాదు ఇప్పుడు. వృత్తి ఉద్యోగాలు మార్పులు ఇలాంటి వాటికి అనుకూలమైన కాలం కాదు. అందువల్ల ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది చూద్దాం ముందర. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Queen of swords. కుటుంబపరంగా ఇబ్బందులు ఏం లేవు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకుంటారు, మిగిలిన వాళ్ళ పని మిగిలిన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చికాకులు, చిక్కులు ఏమి ఉండవు. సామాజికంగా కొన్ని ఊహించిన చిక్కులు ఉంటాయి. ఇక్కడ మీకు చెప్పిన కొంత ఒత్తిడి పెంచుకుంటారా, పెరుగుతుందా, ఏదైనా కొంత ఒత్తిడి అయితే ఉంటుంది. ఊహించిన ప్రశ్నలు వస్తాయి సమాజం నుంచి. మీరు అన్నని మాట మీరు అన్నారని, చెయ్యని పని మీరు చేశారని ప్రశ్నిస్తుంది సమాజం మిమ్మల్ని. సమాజం అంటే అందరూ కాదు, చుట్టాలు ఎవరో ఒకరు ఏదో ప్రశ్నిస్తారు. దాన్ని మీరు అవసరం లేకపోయినా సమాధానం చెప్పాల్సి వస్తుంది. కానీ స్పందించకుండా ఉండడం ఉత్తమం. మీ స్పందన తీవ్రంగా ఉంటుంది, దాన్ని ఎదుటివాళ్ళు డైజెస్ట్ చేసుకోలేక మీ ఇంకో రెండు మాటలు అంటారు. అందువల్ల ప్రతిదానికి స్పందించక్కర్లేదు, మౌనంగా ఉండండి. ఒక రోజు రెండు రోజులు అయిపోయింది, రెండు రోజులు ఫోన్ మాట్లాడకండి వాళ్ళతోటి, కూల్గా ఉండండి, సాల్వ్ అయిపోతుంది సమస్య. అంతే. సమస్య సాల్వ్ అవ్వదు, వాళ్ళు ఇంక మాట అడగడం మానేస్తారు, అంతే. అందువల్ల దేనికి అతిగా స్పందించద్దు. సామాజిక విషయాల్లో మీ పక్కింటి వాళ్ళు, మీ ఎదురింటి వాళ్ళు, మీ బిల్డింగ్లో అసోసియేషన్ మీటింగ్ ఉంది, ఆ లిఫ్ట్ పై ఫ్లాట్ వాళ్ళు లిఫ్ట్ డోర్ వేయట్లేదు, పిల్లలు అరుస్తున్నారు, ఈ కంప్లైంట్లు అవి చెప్పి అనవసరంగా మీరు ఘర్షణ వాతావరణం క్రియేట్ అవ్వకుండా మీరు చూసుకోండి. వాళ్ళు మీ ఇంట్లో పిల్లలు అలర్ట్ చేసి కింద వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, సారీ నేను చూస్తానండి ఏమనుకోవద్దు.
అయిపోయిందంతే. మా పిల్లలు అల్లరి చేయరా అంటే ఘర్షణ పెరుగుతుంది. అందువల్ల ప్రతిదీ మౌనంతో శాంతపరిచే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ సామాన్యంగా ఉంటుంది, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఏమైనా బెంచ్ మీద ఉన్నట్లయితే మీకు అది ప్రాజెక్ట్లో వెళ్ళడానికి కొంచెం ఇంకా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీకు ఏదైనా కొంత మూమెంట్ ఉంటుంది, అప్పటిదాకా కొంత స్తబ్దంగానే కాలం గడుస్తూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీకు కూడా పెద్ద మార్పు ఏమి ఉండదు. ఉద్యోగం ఉండి ప్రయత్నం చేస్తున్నారా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నారా, ఫ్రెషర్స్ ఎవరైనా కానీ మీకు స్తబ్దంగా సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. పెద్దగా మార్పులు అంటే ఏమి ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. రీస్టార్ట్, కొంతకాలం ఏదైనా ఆగిపోయిన యాక్టివిటీస్ అన్నీ మళ్ళీ రీస్టార్ట్ అవుతాయి, బాగుంటుంది. అనుకూలమైన కాలము అన్ని రకాలకు కూడా. విడిపోయిన మిత్రులు కలవడము, విడిపోయిన ఆగిపోయిన పేమెంట్లు మళ్ళీ తిరిగి రావడము. మీకు ఏదైనా చిట్ ఫండ్ కంపెనీ చిట్ వేశారు, ఓ పది నెలలు లేక వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ వచ్చి మీ డబ్బు మీకు ఇస్తారు. ఏమనుకోవద్దండి, ప్రత్యేకంగా వెళ్ళిపోయి మీ ఇబ్బందుల మూలంగా ఇంకో మీ డబ్బు మీకు ఇచ్చేస్తారు. ఈ రకంగా నష్టాన్ని తిరిగి పొందే అవకాశం, అంటే నష్టద్రవ్య లాభం పోయింది తిరిగి పొందడం ఇలాంటిది ఉంటుంది. అలాగే కొన్ని రకాల ఇబ్బందులు కూడా రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఎక్సైజ్ సేల్స్ ట్యాక్స్, జిఎస్టీ కట్టలేదు, మీరు మర్చిపోయారు, దానికి పెనాల్టీ పడింది, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మర్చిపోతారు, ఇంకో పెనాల్టీ పడుతుంది మళ్ళీ. అలా కాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, పెద్దగా సక్సెస్ ఫైనాన్షియల్గా ఏమి ఉండదు, నడుస్తూ ఉంటుంది, సరిపడిన డబ్బు వస్తుంది తప్ప ఎక్సెస్ మనీ రాదు. ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తుంది మీకు రావాల్సిన దాంట్లో. అంటే వ్యా ఉద్యోగస్తులకి ఏం జీతాలు తగ్గిపోవు, వ్యాపారస్తులకి అలా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. పడి దెబ్బలు తగిలిన అవకాశము, లేదా సమీప బంధు వియోగాలు లాంటివి, లేదా మీకు ఏదైనా ఇన్ఫెక్షన్ గురైన గురయ్యే అవకాశము ఇలాంటివి ఏమైనా ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, కొంత ఇబ్బందులు ఉంటాయి. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of cups, మగవారు కొంత నిర్లక్ష్యంగా ఉంటారు. నిర్లక్ష్యంగా ఉండకండి. ఈ సామాజిక విషయాలు చెప్పాను కదా, కొంత సమయం పాటించాలి, తొందరగా రియాక్ట్ అవ్వద్దు. అలా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఈ రెండు కూడా మగవాళ్ళకి కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఏది కూడా చిన్నగా చిన్న దగ్గర వదిలేయొద్దు. ఉద్యోగంలో దానికి, వ్యాపారంలో కానీ ఏ విషయమే కానీ మీకు వచ్చిన మెసేజ్లు చూసుకోవడం, ఏమైనా పిలిస్తే మనం సక్రమంగా పలకరించడం, మాట్లాడడం, జాగ్రత్తగా అలర్ట్గా లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కానీ సామాజిక విషయాల్లో కానీ. ఆడవాళ్ళ ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏమీ లేవు, బాగానే ఉంటుంది. ఆడవాళ్ళకి హ్యాపీగా ఉంటారు, పొరపాట్లు చేయరు, బాగుంటారు. అన్ని రకాలుగా మీరు కామ్గా ఉండి మీ పనులు చేసుకోవడం మీ సిద్ధహస్తులు. ఈ సమయంలో ప్రశాంతంగా హ్యాపీగా మీ కాలం గడిచిపోతుంది. వైవాహిక జీవితంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు.
బాగానే ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తలకి ఏమైనా పూర్వీకుల ఆస్తులు రావడం, ఇప్పుడు ఆస్తులు ఇప్పుడు పెళ్ళైన భార్యాభర్త కొత్తగా పెళ్ళైంది, ఓ నాలుగైదు ఏళ్ళైంది, మళ్ళీ ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, డౌన్ పేమెంట్ చేయాలి, ఒక ఇరవై లక్షలు పది లక్షలు డౌన్ పేమెంట్ చేయాలి. అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చెరువు పది లక్షలు డౌన్ పేమెంట్ చేసి మిగతా లోన్ పెట్టుకోండి అంటారు. ఈ రకంగా అకస్మాత్తుగా ధనలాభాలు ఉంటాయి. జాబ్ మారారు, ఇద్దరు ఒకేసారి జాబ్ మారారు, జాయినింగ్ బోనస్ చెరువు రెండు లక్షలు వస్తుంది, ఓ నాలుగు లక్షలు బంగారం కొనుక్కుంటారు. ఈ రకంగా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇద్దరు రిలేషన్ కూడా మంచి రిలేషన్ బాగుంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు ఏమీ లేవు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ మీరు తీర్చడానికి కొంత మీరు ఇబ్బంది పడతారు. సంతానపరంగా వాళ్ళు ఖర్చులు ఎక్కువ అవుతాయి. వాళ్ళు రెండు ఆప్షన్స్ ఇస్తారు, ఈ కాలేజ్ మంచిది కాదు, ఇందులో జాయిన్ అవ్వమంటావా, ఈ కాలేజ్ మంచిది, దీంట్లో ఫీజు ఎక్కువ ఉంటుంది. మీరు ఆటోమేటిక్గా ఏం చేస్తారు, బాగున్న కాలేజ్ న్యాయం చేస్తారు. వాళ్ళు నచ్చని కాలేజీ బాగోదని చెప్తారు. అంటే చెడ్డ పిల్లలని కాదు, ఈ రకంగా పేరెంట్స్ని ఎమోషనల్గా కొంచెం ఖర్చు పెట్టిస్తారు పిల్లలు, కొంచెం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థి పిల్లలకి ఏమైనా సూచన ఉందా? సెవెన్ ఆఫ్ కప్స్, ప్రత్యేక సూచన అంటూ ఏది లేదు. మీరు కొంచెం అతిగా ఆశపడద్దు. క్యాంపస్ ఇంటర్వ్యూ ఏదైనా అయ్యింది, వెంటనే ఉద్యోగం వచ్చేస్తుంది, జాయిన్ అయిపోయిన అందరికీ చెప్పేసుకోవద్దు. రానివ్వండి, కంగారు పడకండి, ఆఫర్ లెటర్ రానివ్వండి, జాయిన్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ సెలెక్ట్ చేస్తున్నప్పుడు ఎవరు జాయిన్ చేసుకోవట్లేదు కంపెనీస్లో. అందువల్ల మీరు జాయిన్ అయిన తర్వాతే జాయిన్ అయినట్టు లెక్క. అప్పటిదాకా మీరు తొందరపడి మీరేం చెప్పేయకండి అందరికీ. నక్షత్రాలు వేరేగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజీషియన్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్స్ చెప్తాను. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of cups. Punarvasu వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి, పునర్వసు వాళ్ళకి, ఆశ్లేష వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఉండవు. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పుష్యం వాళ్ళకి కనబడుతున్నాయి. మాట జారడము, నోరు జారడము, అనవసరం మాటలు మాట్లాడడం, మాట్లాడే మాట వెనక్కి ఎలా తీసుకోవాలో తెలియకపోవడం, ఈ రకమైన ఇబ్బందులను కూడా పుష్యం వాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించండి. అనవసరంగా ఎలాంటి విషయాలు స్పందించద్దు, అనవసరంగా స్పందించద్దు. అవసరమైనా కానీ మౌనంగా ఉండి సారీ చెప్పి పక్క తప్పుకోండి. మీరు మాట్లాడే మాటకి చెప్ చేసే పనికి కూడా సంబంధం ఉండదు. మీరు సారీ చెప్పినా కానీ అదేదో ఫీల్ అవుతూ సారీ చెప్పినట్టుగా ఉండదు, గత్యంతరంగా సారీ చెప్పినట్టుగా ఉంటుంది. అందువల్ల మీ మాట ఎక్కడి నుంచి కాదు ఎక్కడి నుంచి వచ్చే ప్రయత్నం చేయండి, మనస్ఫూర్తిగా చేయండి, కామ్గా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. పునర్వసు వాళ్ళు బాగుంటుంది, సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది, పనులన్నీ పూర్తవుతాయి, చాలా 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 బాగుంటుంది. ఆశేష వాళ్ళు పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, family life joyful life, family life గడుపుతారు. ఎలాంటి ఇబ్బందులు చిక్కులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. మీకు ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులు మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. పుష్యం వాళ్ళు ఆరోగ్యం జాగ్రత్త, పడి దెబ్బలు తగులుతున్న అవకాశం బలంగా కనబడుతోంది, జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఓం నమశివాయ జపం చేయండి. శివపంచాక్షరి మంత్రం ఓం నమశివాయ జపం చేయండి, బాగుంటుంది. పుష్యం వాళ్ళు ఏం చేయాలి?
Three of pentacles. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గా మంత్రం జపం చేయండి, లేదా లఘుశ్యామల మంత్రం జపం చేసుకోండి. ఈ రాజశ్యామల నవరాత్రుల్లో లఘుశ్యామల మంత్రం వీడియో అప్లోడ్ చేసి చూడండి, లఘుశ్యామల మంత్రం జపం చేయండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. ఈ రాజశ్యామల నవరాత్రుల్లో ఏదైనా గ్రామదేవత గుడికి వెళ్ళి అమ్మవారికి ఈ బట్టలు పసుపు కుంకుమ సమర్పించండి, సరిపోతుంది. అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, మాట జారద్దు, ఆరోగ్యం జాగ్రత్త, ఈ జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్.